హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం Spicy chicken curry నేర్చుకుందాము. ఎట్లా చేయాలో చూద్దాము. చూడండి, ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు, అంటే నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. తర్వాత నేను షాజీరా వేసుకుంటున్నా ఇక్కడ. తర్వాత బిర్యానీ ఆకు, షాజీరా వేసుకుంటే బాగుంటుందండి చికెన్లో. నేనైతే ఇప్పుడు ఇట్లనే ట్రై చేస్తుంటా. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నా. ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత పుదీనా వేసుకున్నా అండి. ఓన్లీ నేను ఈ కర్రీలో పుదీనా మాత్రమే వేసుకుంటున్నా. తర్వాత ఒక స్పూన్ పసుపు, నాన్ వెజ్లో పసుపు మంచిగా ఉండాలి. తర్వాత కొంచెమే అల్లం వేసుకుంటున్నా ఇక్కడ, ఒక హాఫ్ స్పూన్ అల్లం వేసుకుంటున్నా. మళ్ళీ కొంచెం తర్వాత వేసుకుంటా. వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి. తర్వాత చికెన్, కాల్చిన కోడి చికెన్ అండి ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ స్కిన్లెస్సే దొరుకుతుంది కదా. వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని అప్పుడప్పుడు మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటుంది. మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అట్లా ఉడకనివ్వాలి. తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడు లివర్ యాడ్ చేస్తున్నా అండి. లివర్ ఫస్ట్ వేసుకోవద్దు, కొంచెం ఇది చికెన్ మంచిగా ఉడికిన తర్వాత లివర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇది కొంచెం మంచిగా చికెన్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లంత అల్లం వేసాను. అల్లం మంచిగా వేస్తేనే చికెన్ టేస్టీగా ఉంటుంది, లేకపోతే స్మెల్ వస్తుందండి. అందుకనే ఫ్రెష్ అల్లం నేను ఇప్పుడే చేసుకున్నా. తర్వాత మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు కారం, మేము కొంచెం కారం బాగానే తింటాం. ఒక 2 టేబుల్ స్పూన్లంత కారం, ఒక స్పూను చిన్న స్పూన్ తోటి సాల్ట్. మాకు కారంలో సాల్ట్ ఉంటుంది, సో అందుకే నేను తక్కువ వేసుకుంటా. మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో అసలు, చూడ్డానికి కలర్ఫుల్గా. ఇప్పుడు గ్యాస్ కొంచెం తగ్గించుకొని మంచిగా మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. చూస్తుండాలి, మధ్యలో మాడిపోతుంది. తర్వాత కొన్ని నీళ్ళు పక్కన స్టవ్ మీద వేడి చేసుకున్న. చికెన్లో వేడి చేసిన నీళ్ళు పోస్తే బాగుంటుందండి, చల్లటి నీళ్ళ కంటే టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం వేడి చేసుకొని ఆ నీళ్ళు యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి.
మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. చూడండి ఎంత మంచిగా అయిందో. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. ఏమైనా ముక్కలు కొంచెం అటు ఇటు ఉడకకపోయినా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. మంచిగా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉడకనివ్వండి. ఇప్పుడు కొంచెము కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి. నేను ఎండు కొబ్బరిని కాల్చుకొని దాన్ని తురుముకొని వేస్తా. కొబ్బరి పొడి వేస్తే బాగుంటుంది చికెన్లో, సూప్ కూడా కొంచెం చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కొంచెం కొబ్బరి ఫ్లేవర్ పడుతుంది చికెన్కి. తర్వాత ధనియాల పౌడరు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా యాడ్ చేసుకున్నా. కొంచెం స్పైసీగానే ఉండాలి కదా, నాన్ వెజ్ అంటేనే కారం ఉండాలి, మసాలా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మంచిగా కలుపుకోవాలండి, మసాలా మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అంతే. ఇంకా 5 మినిట్స్ మూత పెట్టి పుదీనా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా చూడండి, నేను కొత్తిమీర వేయట్లే, ఓన్లీ పుదీనాతోనే చేసుకుంటున్నా ఈ కర్రీ. ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నా. ఇట్లా వేస్తే స్పైసీ ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. అంటే ఫుల్ కారం ఏమి ఉండదండి, మా కారం తక్కువే ఉంటుంది, కనపడడానికి రెడ్గా కనిపిస్తుంది అంతే. చూడండి ఎంత బాగా అయిందంటే, ఎంత టేస్టీగా ఉందంటే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. బయట వర్షం, వేడి వేడి చికెన్ కర్రీ, స్పైసీగా చాలా టేస్టీగా ఉందండి కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, yummy yummy chicken curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.